చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు. చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు. పిడికిలి మూసిన చేతులు లేత గులాబీ రేకులు, పిడికిలి మూసిన చేతులు లేత గులాబీ రేకులు, చంపకు చారడి సోగ కన్నులే సంపదలి నెడు దోసులు. మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు. చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే మంచి ముత్యముల వానలు. ఇంటను వెలసిన దైవము కంటను మెరిసిన దీపము, మా హృదయాలకు ఆయన సంగే పాపాయే మన ప్రాణము. మా పాపాయి బోసి నవ్వులే నవ్వుల పువ్వుల వానలు. చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే నవ్వుల పువ్వుల వానలు. నోచిన నోముల పంటగా అందరి కళ్ళకు విందుగా, నోచిన నోముల పంటగా అందరి కళ్ళకు విందుగా, పేరు ప్రతిష్టలని పెన్నిదిగా నూరేలాయువు పొందుమా. మా పాపాయి బోసి నవ్వులే నవ్వుల పువ్వుల వానలు. చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే నవ్వుల పువ్వుల వానలు. చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు, మా పాపాయి బోసి నవ్వులే నవ్వుల పువ్వుల వానలు. చల్లని వెన్నెల సోనలు తెల్లని మల్లెల మాలలు.